హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మీరు తమ్నైల్లో చూసినట్టుగానే multi vitamin soup ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. multi vitamin soup ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, ఇది పిల్లలకి ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మన దగ్గర ఉన్న కూరగాయలన్నీ కూడా వేసేయాలన్నమాట. మన పిల్లలు ఏ ఏ వెజిటేబుల్స్ అయితే తినరో అవన్నీ ఈ సూప్లో యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనకు నచ్చినవి కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర సోరకాయ, బీన్స్, మనందరికీ తెలిసిందే సూప్లో క్యాబేజ్, క్యారెట్ అనేది మంచి టేస్ట్ని ఇస్తాయి కదా, కాబట్టి క్యారెట్, క్యాబేజ్ ఖచ్చితంగా వేసేసుకోండి. అండ్ క్యారెట్ కూడా నిజానికి కూర చేసి పెడితే తినరు కదా పిల్లలు, కాబట్టి ఇలా వేసేసుకుంటే దాంట్లో ఉన్న పోషక విలువలు పిల్లలకు అందుతాయన్నమాట. తర్వాత స్ప్రింగ్ అనియన్ వేసుకున్నాను. ఒక ఇంచు వరకు అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొద్దిగా బఠానీ, ఒక ఆనియన్ రెండు ముక్కలుగా చేసేసి వేసుకున్నాను. కొద్దిగా మిరియాలు కూడా వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొత్తిమీర, కారం కొరకు నేను ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మిరియాలను కూడా వేసుకున్నాను కదా. మళ్ళీ soup చేసుకునే అప్పుడు కూడా మిరియాల పౌడర్ని వేసుకుంటాను. మీ కారాన్ని బట్టి ఇంకా కావాలంటే ఇంకొక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మన క్వాంటిటీకి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. లేదు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. కూరగాయలు కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇప్పుడు ఈ వాటర్లో కూరగాయలని బాగా మరగనివ్వాలన్నమాట. మనము మూత పెడుతూ తీస్తూ రెండు మూడు సార్లు. ఎక్కువ మూత పెడితే ఏంటంటే దాంట్లో దాంట్లోనే ఆవిరికి ఉడికిపోతాయి కదా, కాబట్టి ఇలా కూరగాయలంతా కూడా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మనము బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇంకా దీంట్లో మీకు కావాలంటే స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, లైట్గా పులుపు కావాలనంటే టమాటాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, కూరగాయలు బాగా ఉడకడం స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కూరగాయలన్నింటినీ సపరేట్ చేసేసుకోవాలన్నమాట మనము. దీంట్లో మిగిలిన వాటర్తోని మనం soup చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయల్లో ఉన్న ఫ్లేవర్స్, పోషక విలువలు మొత్తం ఆ వాటర్కి పడతాయి కదా. మనం garlic, onion, spring onion, carrot, cabbage ఇవన్నీ వేసాం కాబట్టి ఆ వాటర్ మంచి టేస్ట్ ఉంటాయన్నమాట. అయితే మెయిన్ పిల్లల కోసమే అన్నమాట ఈ రెసిపీ. అండ్ కూరగాయలు తినని పెద్దవాళ్ళకు కూడా ఇది చేసి ఇవ్వచ్చు, వేడి వేడిగా బాగుంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం నెక్స్ట్ ప్రాసెస్లో soup చేసుకోవాలన్నమాట. మళ్ళీ అదే ప్యాన్ నేను స్టవ్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి ఉంది నా దగ్గర, నెయ్యి వేసేసుకుంటున్నాను. తర్వాత అది వేడెక్కాక దాంట్లో మంచి కలర్ కోసమని బీట్రూట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇది వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఆ బాయిల్ చేసే అప్పుడు కూడా వేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వద్దనుకుంటే గ్రేట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చి బఠానీలని వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగనివ్వాలి. ఇవి పంటి కింద తగిలినప్పుడు బాగుంటాయి కదా టేస్ట్, అందుకోసమని ఒక స్పూన్ వరకు మళ్ళీ బఠానీలను వేసుకున్నాను అనమాట. ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు దాంట్లో మనము కూరగాయలు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మొత్తం వేసేసి ఒక ఉడుకు రానివ్వాలి. ఈ వాటర్ని బాగా మనం ఇలా కలుపుకోగానే మీరు చూడొచ్చు కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా కలిపేసి వేసుకోవచ్చు. సూప్కి మంచి థిక్నెస్ వస్తుంది. కార్న్ఫ్లోర్ వద్దనుకునే వాళ్ళు కార్న్ఫ్లోర్కి బదులు రాగి పొడిని కూడా కలిపేసి వేయొచ్చు అనమాట. ఒకసారి కలిపేసి మూత పెట్టి బాగా బాయిల్ అవ్వనివ్వాలి దీన్ని. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే మనం దీంట్లో తీసిన కూరగాయలు వేస్ట్ అయినా అని చెప్పేసి. లేదండి, వాటిని కూడా మనం గ్రేవీ కర్రీస్లో గ్రైండ్ చేసి వేసేసుకోవచ్చు. మనం జనరల్గా పన్నీర్ కర్రీ కానీ ఏదైనా కర్రీస్ చేసినప్పుడు గ్రేవీ కర్రీస్లో టమాటా అనియన్ పేస్ట్ వేస్తుంటాం కదా, వాటితో పాటు ఈ కూరగాయలను కూడా గ్రైండ్ చేసి వేసేయచ్చు. మీరు నిజంగా మీరు నమ్మరు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాగా ఒక ఉడుకు వచ్చాక దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా మాత్రమే షుగర్ని వేసుకోవాలి, మంచి టేస్ట్ని ఇస్తుంది షుగర్. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా వేసేసుకొని ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. Multi vitamin soup ready అయిపోయింది. ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.